వెంటనే జీవాలు వెంటనే జిందాబాద్ జిందాబాద్. ఏపీ ఆశా వర్కర్స్ ఆశాల సమస్యలు జీవాలు వెంటనే, జీవాలు వెంటనే విడుదల చేయాలి, జీవాలు వెంటనే విడుదల చేయాలి, జీవాలు వెంటనే. రూపాయలు 62 సంవత్సరాల వయో పరిమితి జీవో, గ్రూప్ ఇన్సూరెన్స్ 6 లక్షల రూపాయల జీవో, 6 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ ఆశాల సమస్యలు పరిష్కరించాలి. జిందాబాద్ జిందాబాద్. అరికట్టాలి రాజకీయ వేధింపులు వెంటనే అమలు చేయాలి. 62 సంవత్సరాల వయో, 62 సంవత్సరాల వయో పరిమితులు వెంటనే అమలు. ASHA workers union, AP ASHA workers union జీవాలు వెంటనే ఆశాల సమస్యలు వెంటనే, ఆశాల సమస్యలు వెంటనే, ఆశాల సమస్యలు వెంటనే.
యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు, నా పేరు పోసమ్మ. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నాకు పిలిపివ్వడం జరిగింది. 2024 ఫిబ్రవరి 9వ తేదీన రాష్ట్ర వైద్య అధికారులైనటువంటి కుటుంబ సంక్షేమ అధికారులు, అలాగే రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి ఆశా నోడల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఆశా యూనియన్ రాష్ట్ర ప్రతినిధి వర్గంతో చర్చలు జరిగినవి. ఇందుకు సంబంధించిన డిమాండ్స్ ఆశా వర్కర్లకు కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే మరణించినటువంటి వాళ్ళకి మట్టి ఖర్చులు 2 లక్షల రూపాయలు, అలాగే వయోపరిమితి 62 సంవత్సరాలు, రికార్డులు, నాణ్యమైన సెల్ ఫోన్లు, మెటర్నిటీ లీవ్స్, గ్రూప్ ఇన్సూరెన్స్ కు సంబంధించిన డిమాండ్స్ కు సంబంధించి చర్చలు జరిగినవి. ఈ చర్చలకు సంబంధించి మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీలో 60,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్, 62 సంవత్సరాలు వయోపరిమితి, అలాగే వేతనాల పెంపుకు సంబంధించి 5 సంవత్సరాలు అయిన సందర్భంగా వేతనాల గురించి చర్చిస్తామని, గ్రూప్ ఇన్సూరెన్స్ 6 లక్షలు వర్తింపజేస్తామని, చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు మట్టి ఖర్చుల కింద 20,000 రూపాయలు ఇస్తామని, రికార్డులో ఆశా వర్కర్లు మెయింటైన్ చేసే ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి మినిట్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఈ మినిట్ కాపీకి సంబంధించి ఇప్పటికే 9 నెలల కాలం అయ్యొస్తున్నా సరే అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఈ యొక్క ఫైల్ ముందుకు జరిపించడం లేదు. ఇప్పుడు బడ్జెట్ సందర్భంగా ఆశా వర్కర్లకు నిధులు కేటాయించాలి, మాకు ఇస్తారన్నటువంటి ఏదైతే మినిట్ కాపీలు ఇచ్చారో వాటి డిమాండ్స్ రూపంలో జీవాల రూపంలో అమలు చేయాలని చెప్పేసి ప్రజాప్రతినిధులు కూడా కలవడం జరిగింది. ఇస్తాము అని చెప్పేసి ఇప్పటి వరకు అమలు చేయలేదు. వర్కర్లు పదుల సంఖ్యలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఇంటికి వెళ్ళి పనిచేస్తున్నారు. 60 సంవత్సరాలు వచ్చినాయి అని కనీసం మెరిట్ కాపీ ఇచ్చినప్పటి నుంచి కూడా 62 సంవత్సరాలకి వర్తింపు చేస్తామని వర్కర్లు విధుల్లో కొనసాగించట్లేదు. అలాగే ఆ వర్కర్లు పని భారంతో, మానసిక రాజకీయ వేధింపులతోటి, పని ఒత్తిడితోటి వర్కర్లు మరణిస్తా ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్ అందడం లేదని చెప్పేసి మేము ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు కూడా మా పైన దృష్టి పెట్టాలి. మాకు ఇచ్చినటువంటి మినిట్ కాపీని వెంటనే జీవోల రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పిలుపునివ్వడం జరిగింది. ఒకవైపున ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. వస్తున్నటువంటి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ పార్టీ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళని ఉంచుకోవాలని చెప్పేసి పని చేస్తున్న వాళ్ళని తప్పుడు ఆధారాలు, తప్పుడు సంతకాలు సేకరణ చేసి వర్కర్లు పని చేయట్లేదని ఇంటికి పంపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏలూరు జిల్లాలో రాజకీయ వేధింపులు ఆశా వర్కర్ల పైన రోజు రోజుకి పెరుగుతా ఉన్నాయి. ఈ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. అలాగే ఒకవైపున ఆశా వర్కర్లకు సంబంధం లేని పనులు, ఆన్లైన్ పనులు, అలాగే ఆఫ్లైన్ పనులు కూడా వర్కర్లకు సంబంధం లేని పనులు చేయిస్తున్నారు. స్పోటం టెస్ట్ ఆశా వర్కర్ల కలెక్షన్ చేసుకెళ్లాలంటున్నారు. 20 నుండి 30 రికార్డులు ఆశా వర్కర్లు మేనేజ్ చేసే పరిస్థితి. ప్రభుత్వం ఒకవైపు నుంచి రికార్డులు ఇస్తామని చెప్తా ఉంటే పిఎస్సీలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 30-40 రిజిస్టర్లు పెట్టి వర్కర్లతో రాయించే పని చేస్తున్నారు. వ్యాక్సిన్ క్యారియర్లు మోరిస్తున్నారు. ఢిల్లీ నుంచి లేకపోతే స్టేట్ నుంచి టీం వస్తున్నారని చెప్పేసి వర్కర్లతోటి పారిశుద్ధ్య కార్యక్రమాలు పనిచేయించే పని చేస్తా ఉన్నారు. వీటిని ఆశా వర్కర్స్ యూనియన్ గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రభుత్వాలు, జిల్లా ఉన్నతాధికారులు మా యొక్క సమస్యలు, మా గోడును వినాలని, స్థానికంగా ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు జాయింట్ మీటింగ్ల ద్వారా పరిష్కారం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి మినిట్ కాపీ ఏదైతే ఉందో వెంటనే వాటిని జీవోల రూపంలో అమలు చేయాలి. లేని పక్షంగా ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నామని.